చేసుకోపోండి అని అంటుండు. పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఐదు సంవత్సరాలకు సంబంధించి రెండు లక్షల ఉద్యోగాలు అన్నామని చెప్పి ఆయన అంటున్నారు. నిన్న నిన్ననే ఆయన యూట్యూబ్ స్టార్లు ఉంటారు, వాళ్ళు ఏమంటారు అంటే త్వరలో ఉద్యోగాలంట. శాంతకుమారిపై సంవత్సరం కింద వేసిర్రు ఉద్యోగ ఖాళీలపై కమిటీ, ఆ కమిటీ రిపోర్ట్ వేయలేదు, వీళ్ళకి త్వరలో ఉద్యోగాలంట. అసలు వీళ్ళని ఏమనలే. దయచేసి నేను యూట్యూబ్ యూట్యూబ్ వాళ్ళని అడుగుతా ఉన్నాను, వీళ్ళకు ఈ బల్మూరి వెంకట్ కానీ, యూట్యూబ్ స్టార్ అనేటువంటి బల్మూరి వెంకట్ కానీ, అద్దంకి దయాకర్ కానీ, చానగన్ దయాకర్ కానీ, రియాజ్ సార్ కానీ వాళ్లకు నిరుద్యోగ ఇష్యూలు ఏవి తెలియదు. అసలు వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు సీఎం గారు. నిరుద్యోగుల ఇష్యూలు మాట్లాడదామంటే వాళ్ళ గురించి తమ్నేలు పెట్టి త్వరలో అని చెప్పి ఇవన్నీ పెట్టి నిరుద్యోగుల ఇష్యూను డైవర్ట్ చేసే ప్రయత్నం చేయొద్దని చెప్పి కోరుకుంటున్నాం. అదే విధంగా పేపర్ లీకేజీ పై సిట్టు, వీళ్ళు ఏమన్నారంటే అధికారంలోకి వచ్చిన వెంటనే పెద్ద తలకాయలు ఉన్నారు, పెద్ద తలకాయల్ని ఖచ్చితంగా మేము బయట పెడతామన్నారు, సిబిఐ ఎంక్వైరీ అన్నారు. మరి రెండేళ్ళు అయింది, ఏమైంది? వాళ్ళు ఫోన్ ట్యాంపింగ్ సంబంధించి రెండు సిట్లు వేసారు, విచారిస్తూనే ఉన్నారు. ఇంకా గతంలో ఫస్ట్ సిట్టు మూడు వందల మందిని విచారించారు, ఇప్పుడు విచారిస్తున్నారు. మనం మన పేపర్ లీకేజీకి సంబంధించి ఎంత మందిని విచారించారు అంటే వారు వాళ్ళు పేపర్లు అమ్ముకుంటే వీళ్ళు ఉద్యోగాలు అమ్ముకున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా సహనంతో ఆడుకోవద్దు, మా జీవితాలు ఆగమవుతున్నాయి. మీరు ఇదే విధంగా మా సహనంతో ఆడుకుంటే మాత్రం నిరుద్యోగులు అందరం కూడా రోడ్లు ఎక్కితే మీరు బంగ్లాదేశ్, నేపాల్ లాంటి ఉద్యమాలు చూసారు కానీ కడుపు మంటతో నిరుద్యోగులు రోడ్ల మీదకి వస్తున్నారంటే ఎవరు ఆపే తరం కాదు. కాబట్టి దయచేసి స్పందించి ఇమీడియట్ గా ఖాళీగా ఉన్నటువంటి నోటిఫికేషన్లన్నీ విడుదల చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. దామోదర్.
Group one aspirant Pratyusha Rathod మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. Two minutes.
Two minutes అయితే తీసుకో. జై తెలంగాణ, జై తెలంగాణ. నాకు తెలిసి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు పనులన్నీ మానేసి లైవ్ చూస్తున్నారేమో అనుకుంటున్నాను నేనైతే. ఆ, అయితే వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి మరియు మా అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు ప్రతి ఒక్కరికి అండ్ లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, ఉద్యమాభివందనాలు. అయితే నెత్తుటి అక్షరాలతో రాసుకున్న రాష్ట్రం ఇది, విద్యార్థి శ్వాసతో నిలబడ్డ తెలంగాణ ఇది. ప్రాణాలు పోసిన యువతను మర్చిపోయారా? అమరుల కలల్ని మార్కెట్లో అమ్మేశారా? ఉద్యోగ క్యాలెండరు ఒక మాయమాట, మాయమాట కాదా ఉద్యోగ క్యాలెండర్ అనేది? యూత్ డిక్లరేషన్ ఇది ఒక ఎన్నికల ఆట, ఎన్నికల ఆట అయినా కాదా? రెండు లక్షల ఉద్యోగాలు ఎక్కడ దాచారు? మా భవితను ఏ బీరువాలో తాళం వేశారు? మీరందరూ అడగాల్సిన ప్రశ్న ఇది, మా భవితను ఏ బీరువాలో తాళం వేశారు అని చెప్పి. ఈ ధర్నా చౌక్ ఏదైతే ఉందో ఇది న్యాయానికి చివరి కోట. ఈ ఇందిరా పార్క్ ఆగ్రహానికి పెద్ద బాట. మైకులు కాదు ఇవి, మా గుండె చప్పుళ్ళు, ప్లకార్డులు కావు ఇవి, మా కాలుతున్న కన్నీళ్లు. ఇది అడుక్కునే పోరు కాదు, అడుక్కునే పోరు ఇది, ఇది అడుక్కునే పోరు కాదు, హక్కుల యుద్ధం. ఇది రాజకీయ భిక్ష కాదు, జీవన సత్యం. ఉద్యోగం దాకా ఈ అడుగు ఆగదు, న్యాయం దాకా ఈ యువత నిద్రపోదు. అయితే ఆ Please give me two minutes, I will finish. అయితే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చాక చాలా హామీలు ఇచ్చారు కదా, సో ఆ హామీలు నిజంగా నెరవేర్చారా లేదా అనేది ఒకసారి మనం డిస్కస్ చేసుకుందాము. అయితే యూత్ డిక్లరేషన్ యూత్ డిక్లరేషన్ ఇచ్చారా? ఎ- మీరందరూ ఎనర్జీ అయిపోయిందా? You are not giving voice. Youth declaration అయిపోయిందా? ఇచ్చారా? రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చారా? రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు. సో ఈ ప్లాట్ఫామ్ నుంచి నేను రేవంత్ రెడ్డి గారిని I want to remind him, మీరు ఇచ్చింది రెండు లక్షల ఉద్యోగాలు కాదండి, మీరు ఇచ్చింది పదివేల ఐదు వందల యాభై తొమ్మిది ఉద్యోగాలు మాత్రమే. ఆ పదివేల ఐదు వేల యాభై తొమ్మిది ఉద్యోగాలు కూడా ఏ సెక్టార్స్ లో ఇచ్చారు? డిఎస్సిలో, నర్సింగ్ లో, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఇన్ హెల్త్ లో, ఇలాంటి సెక్టార్స్ లో ఇచ్చారు. కానీ మనకు కూడా గ్రీన్ పెన్ అథారిటీ ఉండే సెక్టార్ లో ఏదన్నా ఉద్యోగాలు ఇచ్చారా? ఇవ్వలేదు. ఇవన్నీ ఇవన్నీ ఇవ్వకపోగా మళ్ళీ పైనుంచి మన ఎవరు లేబర్ మినిస్టర్ వివేక్ గారు అనుకుంటా, లేబర్ మినిస్టర్ వివేక్ గారు ఒక లక్ష ఉద్యోగాలు ఇచ్చాను అన్నారు. లక్ష ఉద్యోగాలు ఇచ్చారా? ఇచ్చారా లక్ష ఉద్యోగాలు? లక్ష ఉద్యోగాలు ఎవరికి ఇచ్చి ఉంటారు? నాకు తెలిసి ఆయన విశాఖ ఇండస్ట్రీకో, వి సిక్స్ ఛానల్ కో, ఆయనకున్న కన్స్ట్రక్షన్ కంపెనీలకో ఇచ్చుంటారు లక్ష ఉద్యోగాలు, మాకు ఇవ్వలేదు. కాబట్టి వివేక్ గారికి ఒక చిన్న విన్నపం ఈ ప్లాట్ఫామ్ నుంచి, మీరు మాట్లాడే ముందు మీ ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, మీ నోరు దగ్గర పెట్టుకోండి, మోర్ ఓవర్ మీ డాటా దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఆల్రెడీ మీరు అన్ని ఇన్వాలిడ్ కమెంట్స్ చేస్తున్నారు. అసలు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు మీ మాట నమ్మే ప్రసక్తే లేదు, నమ్మట్లేదు కూడా. ఇంకో విషయం, మన శ్రీధర్ బాబు గారు, మన IT minister, of course ఆయన IT minister అని కూడా ఆయన మర్చిపోయారు ఈ మధ్య. సో మన శ్రీధర్ బాబు గారు ఒక మాట అన్నారు, మేము ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలు ఇన్ని ఖాళీలు నింపలేము అని చెప్పి అన్నారు అనమాట. మరి ఖాళీలు నింపినప్పుడు మొన్న ఎలక్షన్స్ కి ముందు మేనిఫెస్టోలో ఎందుకు పెట్టుకున్నావయ్యా నువ్వు? ఎవరి గురించి పెట్టుకున్నావు? నీకు ఓట్లు కావాలి, నీకు ఎలక్షన్స్ లో గెలవాలి, నువ్వు గద్దెనెక్కి కూర్చోవాలి. ఈ రోజు రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి ఏం నొప్పి? ఎవరు ఉద్యోగాలు ఇవి? ఈ రోజు తెలంగాణ రాష్ట్రం కోసము రేవంత్ రెడ్డి గారు ఎక్కడున్నారు? తెలంగాణ మూవ్మెంట్ లో ఉన్నారా? ఉన్నారా? లేరు. సూట్ కేసులు మోసిన రేవంత్ రెడ్డి గారేమో ఈ రోజు ఇన్ని మాటలు మాట్లాడొచ్చు. తెలంగాణ ఉద్యమంలో చాలా మంది అమ్మలు వాళ్ళ కొడుకుల్ని పోగొట్టుకున్నారు, చాలా మంది బిడ్డలు వాళ్ళ పిల్లల్ని పోగొట్టుకున్నారు, చాలా మంది. సో వాళ్ళ కోసం ఆలోచించకుండా ఈరోజు సొంత స్వలాభం కోసం మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి గారు. సో శ్రీధర్ బాబు గారికి నేను ఒక చిన్న విషయం I want to remind from this platform. ఏదైతే ప్రభుత్వ ఉద్యోగాలు మేము నింపము అని అన్నారు కదా, దాని గురించి ఆల్రెడీ నా మిత్రులందరూ మీకు మంచి వార్నింగ్ ఇచ్చారు సార్. సో ఒక్కసేపు ఇది పక్కన పెడితే let me take a few minutes to describe మన ప్రైవేట్ సెక్టర్ గురించి మాట్లాడుకుందాము. ఏదైతే మన ఆ, శ్రీధర్ బాబు గారు వీళ్ళు చెప్పిన విషయమే, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రైవేట్ జాబ్లు ఇస్తామని చెప్పి మొన్న రీసెంట్ గా తెలంగాణ గ్లోబల్ రైజింగ్ సమ్మిట్ అని చెప్పేసి ఒకటి జరిగింది. సో ఈ తెలంగాణ గ్లోబల్ రైజింగ్ సమ్మిట్ లో రెండున్నర లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చాయి. ఏ ఏ సెక్టార్స్ లో వచ్చాయి? Future city, infrastructure, Trump media and technology, energy and power, aerospace defence and logistics, manufacturing industry, health care industry, data and digital infrastructure, food processing industry, life sciences and pharmaceuticals, tourism and hospitality. Sir, ఇందులో వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ వీళ్ళందరికీ మన భూమి కావాలి, మన నీళ్లు కావాలి, మన రిసోర్సెస్ కావాలి, మన ఎనర్జీ కావాలి, మన గాలే కావాలి, మన ల్యాండే కావాలి, అన్ని మనమే కావాలి. కానీ ఉద్యోగాలు మాత్రం ఎవరికి ఇస్తున్నారు? పక్క రాష్ట్రాల వాళ్ళకి ఇస్తామంటున్నారు. అలా అగ్రి చేస్తారా మీరంతా? కాబట్టి నేను తెలంగాణ ప్రభుత్వాన్ని ఒకటే రిక్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను, మా రేవంత్ రెడ్డి గారికి మరియు మిగతా మంత్రులందరికీ కూడా. సార్, ఎవరైతే గ్రామీణంలో గ్రామీణ యువత ఉన్నారో ఆ గ్రామీణ యువతకు అందరికీ కూడా మీరు స్కిల్స్ ఎన్హాన్స్ చేయండి, వాళ్లకు ఎడ్యుకేషన్ ఇవ్వండి, వాళ్లకు ఇంగ్లీష్ నేర్పించండి, స్కిల్స్ నేర్పించండి. ఎవరైతే స్కిల్స్ ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్లకు రీస్కిల్లింగ్, అప్ స్కిల్లింగ్ చేసి ఈ ఏవైతే ప్రైవేట్ సెక్టర్ లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉందో ఆ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లో వీళ్ళని భర్తీ చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. అండ్ ఇంకొక చిన్న విషయం, ఈ రోజు యూరియా కొరతతో చనిపోతున్నారు, గురుకులాల్లో చనిపోతున్నారు, మన నిరుద్యోగులు సూసైడ్ చేసుకొని చనిపోయారు. ఇంతకు ముందు పృథ్వీ అన్న చాలా ప్లాట్ఫామ్స్ మీద మాట్లాడారు ఆ అమ్మాయి గురించి కూడా. ఇలా చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అయినా కూడా రేవంత్ రెడ్డి గారికి కొంచెం కూడా చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇన్ రిటర్న్ ఎవరన్నా వచ్చి ప్రశ్నిస్తే ఏమంటారు? మిమ్మల్ని చంపేస్తాను, పేగులు మెడలో వేసుకుంటాను, ఇలాంటి మాటలు మాట్లాడతారు. సో రేవంత్ రెడ్డి గారు, మీది నోరా లేకపోతే మూసి కంప? ఈ రోజు ఈ రోజు ఒక్క నిమిషం, let me finish it, let me finish it, no no let me finish it. ఈ రోజు ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఒక హెడ్ ఆఫ్ the state, ఒక చీఫ్ మినిస్టర్ అని మర్చిపోయి నచ్చినట్టు నచ్చినట్టు మాట్లాడుతున్నారు. సో రేవంత్ రెడ్డి గారు మాట్లాడే ముందు ఒకసారి ఆలోచించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకో విషయం, ఎవరైతే మన రాహుల్ గాంధీ గారు ఉన్నారో ఈ ప్లాట్ఫామ్ నుంచి రాహుల్ గాంధీ గారు వింటారని అనుకుంటున్నాను నేను. Where is Rahul Gandhi? మీరందరు నాతో పాటు where is Rahul Gandhi? Where is where is? ఈ రోజు ఇంతమంది గోసపడుతున్నారు, ఇష్టం వచ్చిన జీవోలు తీసుకొచ్చి మనల్ని అందరిని ఇబ్బంది పెడుతుంటే ఇదే రాహుల్ గాంధీ రాత్రికి రాత్రి ఎవరు చూడకుండా మెస్సీ ప్రోగ్రామ్ అంట. మెస్సీ వల్ల ఏమైనా ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయా తెలంగాణకి? ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ లేవు. ఇలాంటి రాహుల్ గాంధీ, ఇలాంటి ప్రియాంక గాంధీ అసలు వీళ్ళు ఎందుకున్నారో తెలంగాణలో? Literally I feel shame voting for Congress party today, seriously. So నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ చాలా కృతజ్ఞతలు. అండ్ ఇంకోసారి I want request the government, a humble request sir, ఇది మా ఆవేదన, ఒకసారి అర్థం చేసుకోండి. ఏవైతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రైవేట్ జాబ్లు ఉన్నాయో అవి ఇవ్వండి. అండ్ మోర్ ఓవర్ ఈ నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఫిల్అప్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.
చౌటి సార్ని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఇక్కడ సైడు ఇటు సైడు మన ఓన్లీ రెండు మూడు వందల మంది లాగా ఉంది. సెక్రటరియట్ కినిపియాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. సో తెలంగాణ వచ్చి ఆల్మోస్ట్ పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే ఇందిరా పార్కులో మాకు ఉద్యోగాలు కావాలి అని ధర్నాలు చేసినాము, మాకు ఉద్యోగాలు కావాలి అని చెప్పేసి ధర్నా చేసినాము. మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మనల్ని చాలామంది సమైక్యాంధ్రవాదులు ఎక్కిరించేటోళ్ళు, మీకు తెలంగాణ ఇస్తే ఎట్లా పరిపాలించుకుంటారు, మీరు ఉద్యోగాలు లేవంటున్నారు కదా, మేము ఉద్యోగాలలో మోసం చేసినామంటున్నాం కదా, మీరు ఎట్లా పరిపాలించుకుంటారు అని చెప్పేసి ఎక్కిరించేటోళ్ళు. ఆ ఎక్కిరింపులన్నీ కూడా ఇప్పుడు నిజమయ్యేటటువంటి పరిస్థితి ఉన్నది. తెలంగాణ తెచ్చుకున్నది, తెలంగాణ అమరులు వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసిందంతా కూడా నియామకాలలో మనకు అన్యాయం జరుగుతుంది, మా ఉద్యోగాలు మాకు కావాలి అని చెప్పేసి ఎంతో మంది మీలాంటి నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నారు తెలంగాణ కోసం, కేవలం తెలంగాణ కోసం. సిరిపురం యాదయ్య ఎన్సిసి గేట్ కాడ చచ్చిపోతూ కూడా కాల్ కాలుతూ కూడా నీ పేరేందంటే జై తెలంగాణ, నువ్వు ఎందుకు చచ్చిపోతున్నావు అంటే జై తెలంగాణ, అరే నువ్వు ఎందుకు పెట్రోల్ పోసుకున్నావు అంటే జై తెలంగాణ. ఇట్లా చనిపోయినటువంటి విద్యార్థులు ఉన్నారు తెలంగాణలో. అట్లాంటి చైతన్యం కూడా తెలంగాణలో ఉన్నది. కొట్లాడి తెలంగాణ సంపాదించుకున్నాం మనం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత గత పదకొండు సంవత్సరాల నుండి సేమ్ మాకు నోటిఫికేషన్లు కావాలి అని ధర్నాలు చేయడం, ఉద్యోగ నోటిఫికేషన్లు వేయాలి అని చెప్పేసి ధర్నా చేయడం అనేది కంటిన్యూస్గా జరుగుతూనే ఉంది. దీనికి ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి సమాధానం ఏంటి అని అంటే అబద్ధాలు, మోసపూరితమైనటువంటి ప్రకటనలు. తర్వాత ఇది ఎవరైతే కొట్లాడుతున్నారో నిరుద్యోగుల తరపున, ఆ నిరుద్యోగుల తరపున కొట్లాడేటటువంటి ప్రతి ఒక్కరిని బద్నాం చేయడం, బ్లేమ్ చేయడం. బీఆర్ఎస్ ఉంటేనేమో వీళ్ళు కాంగ్రెస్ పార్టీలు, బీజేపీ పార్టీలు, కాంగ్రెస్ ఉంటేనేమో వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలు మరియు బీజేపీ పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు, వీళ్ళు ఎవరు నిరుద్యోగులు కాదు. ఓ నిరుద్యోగులు కాకున్నా సరే నిన్ను ఒక ప్రశ్న అడుగుతున్నారు అందరూ, నువ్వు మొదటి ఏడాదిలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి చెప్పినావు, చెప్పినావా లేదా?
చెప్పిరా లేదా? కానీ రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోగా ప్రతిరోజు నిరుద్యోగులను రెచ్చగొట్టేటటువంటి విధంగా, ప్రతిరోజు నిరుద్యోగులు బాధపడేటటువంటి విధంగా ప్రకటనలు చేయడం అనేది జరుగుతూ ఉన్నది. మరి మనకిచ్చినటువంటి మాటను నిలబెట్టమంటే రకరకాలైనటువంటి కుట్రలు ప్రభుత్వం కూడా చేస్తూ ఉన్నది. ఈ క్రమంలో ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి ఎట్లాంటి ప్రకటన అయినా సరే అది మిమ్మల్ని మోసగించడానికో లేకపోతే ఈ ఉద్యమాన్ని నీరుగార్చడానికో మాత్రమే జరుగుతుంది తప్ప ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చేటటువంటి పరిస్థితి అయితే లేదు. అక్కడ అధిష్టానము రాహుల్ గాంధీ గారైనా, ప్రియాంక గాంధీ గారైనా, ఇంకా ఎవరు తలుచుకున్నా కూడా ఇక్కడ నోటిఫికేషన్లు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. మరి ఎట్లొస్తాయి నోటిఫికేషన్లు? ఎట్లొస్తాయి నోటిఫికేషన్లు చెప్పండి, ఎట్లొస్తాయి నోటిఫికేషన్లు? ఆ ఎట్లొస్తాయి నోటిఫికేషన్లు? ఎవరు చెప్తలేరు. బతిమిలాడితే నోటిఫికేషన్లు వస్తాయా? బతిమి గేమ్లాడితే నోటిఫికేషన్లు వస్తాయా? ఏం చేస్తే వస్తాయి నోటిఫికేషన్లు? పోరాటమే ఈ తెలంగాణకు ఉన్నటువంటి కోర్ ప్రిన్సిపల్. పోరాడాలంటే రాజ్యాంగబద్ధంగానే పోరాడతాం. ప్రభుత్వం మీద ఈ రోజు మనం చేస్తున్నటువంటి ధర్నా ఏదైతుందో ఇది ప్రభుత్వం మీద వ్యతిరేకత కాదు. నిరుద్యోగులు తమకున్నటువంటి ఆవేదనను ఒక దగ్గర కూర్చొని మీకు విన్నవిస్తున్నారు, మైకులలో చెప్తున్నారు, యూట్యూబ్లలో చెప్తున్నారు, బహిరంగ సభలలో చెప్తున్నారు. అన్ని రకాలుగా మాకు నోటిఫికేషన్లు ఇవ్వండి అనేటటువంటి ఒక సింగిల్ పాయింట్ ఎజెండా మాత్రమే మాట్లాడుతున్నారు. ఈ ఒక్క అంశాన్ని వినకుండా రకరకాల కుట్రలు చేసినంత మాత్రాన నిరుద్యోగులు లొంగిపోయే ప్రసక్తి ఉండదు, భయపడే ప్రసక్తి ఉండదు. ఇది మిమ్మల్ని కార్చిచ్చులక్క కారుస్తూనే ఉంటది. బీఆర్ఎస్ పార్టీకి ఎట్లయితే నిరుద్యోగులు గట్టిగా నిలబడి బీఆర్ఎస్ పార్టీని గద్దె దించినా ఇవాళ కాంగ్రెస్ పార్టీని కూడా గద్దె దించబోతున్నారు. అది ఇవాళ జరగచ్చు, రేపు జరగచ్చు, ఇంకొంచెం ఆలస్యంలో జరగచ్చు. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు ఏ రోజు ప్రశ్నించినా సరే, ఏ రోజు మా వాగ్దానాలు నెరవేర్చమని అడిగినా సరే ఖచ్చితంగా ప్రభుత్వం అణిచివేస్తుంది, కేసులు పెడుతుంది, అరెస్ట్ చేస్తుంది. ఎందుకంటే ఒక విష నాగుపాముకున్నటువంటి లక్షణం ఏంటి అంటే ఏం చేస్తుంది? అది బుస కొడుతుంది, కాటేస్తుంది. అది పాము యొక్క లక్షణం. ప్రభుత్వం కూడా అంతే, మనము ప్రశ్నించిన ప్రతిసారి కూడా మన మీద బుస కొడుతుంది. ఈ పాము బుస కొడుతుందని చెప్పేసి మనం ఎన్ని రోజులైతే అంటామో ఆ పాము తగ్గదు. దానికి విరుగుడైనా కనిపెట్టాలి, లేకపోతే ఆ పాముని ఏం చేయాలి, ఏదో ఒకటి చేయాలి. కాబట్టి రేపు రాబోయేటటువంటి ఎన్నికలల్లో కానీ లేకపోతే ఏ కార్యక్రమం అయినా సరే నిరుద్యోగులు ఐక్యంగా ఉండి మీరు మీకు కొట్లాడితే తప్ప తెలంగాణలో నిరుద్యోగ నోటిఫికేషన్లు రావు. సో మీరే కొట్లాడాలి. మీ తరపున ఆ రాజకీయ పార్టీ వస్తుంది, ఈ రాజకీయ పార్టీ వస్తుంది, ఆ నాయకుడు వస్తాడు, ఈ నాయకుడు వస్తాడు అని చెప్పేసి నమ్మకాలు పెట్టుకోకండి. ఒకవేళ మీ తరపున వచ్చేటటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళు, ఇంకొంతమంది స్టేజ్కి అవతల ఉన్నటువంటి సిన్సియర్గా ఉండేటటువంటి నాయకులు మాత్రమే వస్తారు తప్ప ఇంకెవరు కూడా నిరుద్యోగుల తరపున రారు. మీ ఓటు కావాలంటే వస్తారు, లేదా మీరు భయపట్టిస్తే వస్తారు తప్ప ఇంకా దేనికి కూడా రారు.
కాబట్టి ప్రభుత్వం చేసేటటువంటి పని ప్రభుత్వం చేస్తుంది, మనల్ని అణచివేసేటటువంటి పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. మనం మాత్రం ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం కొట్లాడితేనే నోటిఫికేషన్లు వస్తాయి, వాళ్ళను భయపెట్టిస్తేనే నోటిఫికేషన్లు వస్తాయి, లేకపోతే నోటిఫికేషన్లు వచ్చేటటువంటి ప్రసక్తే లేదు. ప్రేయర్ చేస్తానో విజ్ఞప్తులు చేస్తానో విన్నవించుకుంటునో వాళ్ళకి వినిపించేటటువంటి పరిస్థితి లేదు. సౌండ్ పొల్యూషన్ ఎక్కువైంది, వాళ్ళకి వినిపిస్తలేదు. కాబట్టి వాళ్ళకి వినిపించేటటువంటి విధంగా గువ్వ గుయ్యమంటాం కదా, సో అట్లా చెప్తేనే వినిపిస్తుంది. ఆ దిశగా నిరుద్యోగులందరూ కూడా ముందుకు పోవాలని చెప్పేసి ఆశిస్తూ జై తెలంగాణ.